రైల్వేలో విధులు నిర్వహిస్తున్న లోకో రన్నింగ్ స్టాఫ్ దీర్ఘకాలిక డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ చేపట్టిన నలభై ఎనిమిది గంటల నిరాహార దీక్ష రెండో రోజు కొనసాగింది. రైల్వే డిఆర్ఎం కార్యాలయం ఎదుట చేపట్టిన దీక్షలో తమ సమస్యలను పరిష్కరించాలంటూ ఉద్యోగులు పెద్దపెట్టున నినాదాలు చేశారు.
రైల్వేలో విధులు నిర్వహిస్తున్న లోకో రన్నింగ్ స్టాఫ్ దీర్ఘకాలిక డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ చేపట్టిన నలభై ఎనిమిది గంటల నిరాహార దీక్ష రెండో రోజు కొనసాగింది. రైల్వే డిఆర్ఎం కార్యాలయం ఎదుట చేపట్టిన దీక్షలో తమ సమస్యలను పరిష్కరించాలంటూ ఉద్యోగులు పెద్దపెట్టున నినాదాలు చేశారు. దేశవ్యాప్తంగా జరుగుతున్న నిరసనలో భాగంగా లోకో పైలట్లు నిరాహార దీక్ష చేపట్టారు. దీర్ఘకాలంగా తమ సమస్యలను పరిష్కరించాలని పలుమార్లు ఆందోళన చేపట్టినా ఫలితం దక్కలేదని All India Loco Running Staff Association Visakha branch కార్యదర్శి ఎం చిన్నోడు అన్నారు. కార్మిక హక్కులను హరించే నాలుగు లేబర్ కోడ్లను కేంద్ర ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి టీఏ రేట్లు పెంచిన విధంగానే కిలోమీటర్ రేంజ్ అలవెన్స్ను ఇరవై ఐదు శాతం పెంచాలని కోరారు. క్రూ నైట్ డ్యూటీని రెండు రాత్రులకు మాత్రమే పరిమితం చేయాలని అన్నారు. వాల్తేరు డివిజన్కు సంబంధించిన స్థానిక సమస్యలను కూడా పరిష్కరించాలని డిమాండ్ చేశారు. తమ సమస్యల పట్ల సానుకూలంగా స్పందించకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు. దీక్షకు పలు సంఘాలు సంఘీభావం తెలిపాయి. కార్యక్రమంలో zonal president S K Chaubey, central vice president B V S V Raju, divisional S C Panigrahi తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే ఇబ్బంది పడుతున్నామో ఆ సమస్యలపై అనేక సార్లు రిప్రజెంట్ చేయడం జరిగింది. అనేక లెవెల్లో ఇక్కడ డివి డివిజన్ లెవెల్ నుంచి ఢిల్లీ స్థాయి రైల్వే మినిస్టర్ వరకు కూడా రిప్రజెంట్ చేసినప్పటికీ కూడా మా సమస్యలు తీర్చుకోవడం వల్ల మా సెంట్రల్ వర్కింగ్ కమిటీ డెసిషన్ అనుసారం ఈరోజు నలభై ఎనిమిది గంటల ఈ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. నిన్న అంటే రెండో తారీఖున పది గంటల నుంచి రేపు నాలుగో తారీఖు పది గంటల వరకు ఇదే శిబిరం, ఇలాంటి శిబిరాలు ప్రతి లాబీ ముందు కూడా దేశవ్యాప్తంగా జరుగుతుంది. అలాగే ఆన్ డ్యూటీలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నిరాహార దీక్షతోనే రైల్వేకి ఎటువంటి అంతరాయం కలగకుండా ఈరోజు డ్యూటీలు విధులు నిర్వహిస్తూనే తన గమ్యస్థానానికి చేరుస్తున్నారు. అలాగే ప్రజలకు ఇబ్బంది కలగకుండా పాసింజర్ ట్రైన్లు కూడా నిరాహార దీక్షతోనే ఈరోజు కొనసాగిస్తున్నారు. అలాగే ప్రతి రన్నింగ్ రూమ్ కూడా ఏ ఒక్కరు కూడా భోజనాలు తీసుకోకుండా వాళ్ళ డ్యూటీని వాళ్ళు కొనసాగిస్తున్నారు. మా ప్రధానమైన డిమాండ్లు ఏంటంటే లేబర్ కోడ్స్ ఏవైతే ఉన్నాయో ప్రభుత్వానికి ఇస్తున్న ఈ లేబర్ కోడ్స్ ఈ నిరంకుశత్వాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అలాగే మాకు ఏదైతే రన్నింగ్ అలవెన్స్ ప్రతి రైల్వే డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్కరికి ఏవైతే ఫిఫ్టీ పర్సెంట్ సెవెంత్ పే కమిషన్ అనుసారం ఏవైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచాలో అన్ని అలవెన్స్లు అందరికీ పెంచారు. మా రన్నింగ్ స్టాఫ్కి మాత్రం ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది పెంచలేదు. దానికి నిరసన నిరసనగా అలాగే టీఏ అనేది ప్రతి ఒక్కరికి ట్యాక్స్ ఎగ్జామ్షన్, బట్ అలాంటిది మాకు కూడా ఆ టీఏని ట్యాక్స్ ఎగ్జామ్షన్ చేయమంటున్నాం. దాంట్లో సెవెంటీ పర్సెంట్ మేము ట్యాక్స్ ఎగ్జామ్షన్ చేయమంటున్నాం. అలాగే రెండు రాత్రులకి మించి పని చేయొద్దని రైల్వే నిర్ణయించిన అనేక కమిటీలు నిర్ణయించినప్పటికీ నాలుగు రాత్రులు అంతకంటే మించి కూడా పని చేయిస్తున్నాయి. అలాగే మేము ఒకసారి డ్యూటీ డ్యూటీ చేస్తే దాదాపు మూడు రోజులు బయట ఉండాల్సి వస్తుంది, అంటే seventy two hours. Railway board guidelines ఇచ్చినప్పటికీ ముప్పై ఆరు గంటలు మానిటరింగ్ చేయాలి, నలభై డెబ్బై రెండు గంటలు కాదు అని చెప్పి సిఫార్సు చేసినప్పటికీ కూడా ఈ రోజుకి డెబ్బై రెండు గంటలు అవలంబిస్తుంది. అలాగే ఏదైతే ప్రతి ఒక్క వర్కింగ్ క్లాసు ఆ రోజు సాటర్డే డ్యూటీ ఆఫ్ అయితే సండే రెస్ట్ తీసుకొని మళ్ళీ మండే డ్యూటీకి వస్తారు, అంటే దాదాపు నలభై ఆరు గంటలు. కానీ రన్నింగ్ స్టాఫ్ డ్యూటీ ఆఫ్ అయిన తర్వాత మేము కూడా అదే కోరుకుంటున్నాం. మా పదహారు గంటల రెస్ట్తో పాటు మా ట్రిప్ రెస్ట్ ఏదైతే ఉందో వారాంత సెలవు ముప్పై గంటలు యాడ్ చేసి నలభై గంటల రెస్ట్ ఇవ్వాలని. అలాగే ఈరోజు ఇప్పటికీ కూడా యావత్ భారతదేశంలోనే ప్రపంచవ్యాప్తంగా అయినా ఎనిమిది గంటలు పనికి నోచుకుంది. కానీ ఇంతవరకు మా రన్నింగ్ స్టాఫ్ మాత్రం ఎనిమిది గంటలు కాకుండా పదహారు గంటలు ఇరవై గంటలు కూడా పనిచేసిన దాఖలాలు ఉన్నాయి. అలాంటి వాటిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకు అని అంటే ప్రతి దగ్గర.